Praise the lord. తపస్సు కాలంలో ఆరవ రోజు ఉపవాసము ఎందుకు చేయాలి అనే అంశం మీద ఈరోజు మనం ధ్యానించుకుందాం. అయితే ఉపవాసము, ఉప అంటే దగ్గరగా, వాసము అంటే నివసించుట. అదేవిధంగా ఈ యొక్క ఈరోజు మనం ధ్యానించుకునే అంశంలో ఉపవాసం గురించి బైబిల్లో ఏ విధంగా దేవుడు వాక్యాలు చెప్పి ఉన్నారో తెలుసుకుందాం. అయితే దేవుడు ఈ విధంగా వాక్యం చెప్పి ఉన్నారో చూద్దాం. ఎజ్రా గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఇరవై మూడో వచనము. మేము ఉపవాసం చేసి మా మీద కరుణ చూపమని ప్రభువును వేడుకుంటిమి, అతడు మా మొర ఆలకించెను. కావున ఈ వాక్యం చూసిన వెంటనే మనకి ఏమనిపిస్తుంది? దేవునికి మనం ఎంత దగ్గరగా ఉంటే ఆయన మన యొక్క ప్రార్థనలు అంతగా ఆయన వింటారంట. అంటే ఈ శ్రమకాలంలో దేవునికి మరింతగా దగ్గరగా మనం జీవించాలంటే ఉపవాసం అన్నది ఒక మంచి మనకి మార్గం అన్నమాట. ఈ యొక్క ఉపవాసంతో మనం ప్రార్థన చేస్తున్న సమయంలో దేవుడు మనతో ఉంటారు. ఆయన వాక్యాన్ని మన ఆహారంగా పొంది స్వీకరించడం ద్వారా మన ప్రార్థనలను ఆయన ఆలకిస్తారు. మరో వాక్యం చూద్దాం. సామెతల గ్రంథం ఇరవయవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. ఇప్పుడైనను మీరు పూర్ణ హృదయంతో నా చెంతకు మరలి రండు, ఉపవాసంతో సంతాపంతో ఏడ్పులతో నా వద్దకు తిరిగి రండు. చూసారా, ఈ వాక్యం ఎంత అమూల్యంగా ఉందంటే మన యొక్క పూర్ణ హృదయంతో ఆయన యొద్దకు రమ్మంటున్నారు. అంటే ఒక తల్లి దగ్గరికి ఒక బిడ్డ ఏ విధంగా అయితే వెళ్తారో ఆ విధంగా ఆయన నా వద్దకు రండి అన్నారు. ఇంకో విషయం, మరో విషయం ఏంటంటే ఉపవాసంతో సంతాపంతో, అంటే నీకు ఆహారం లేని సమయంలో కూడా నా వద్ద ఉండు. సంతాపంతో అంటున్నారు. సంతాపం అంటే బాధ, విచారం. నీకే బాధ కలిగినా సరే నా వద్దకు రా, నేనున్నాను అని చెప్తున్నాను. అంతేకాకుండా ఏడ్పులతో నా వద్దకు తిరిగి రండు. చూసారా, నువ్వు ఏడుస్తున్నప్పుడు ఎవరైనా నిన్ను ఓదార్స్తారా? కానీ దేవుడు చెప్తున్నాడు, నా వద్దకు రా, నేను నీకున్నాను, నేను నిన్ను ఓదారుస్తాను, నీకు తోడుగా ఉన్నాను అని చెప్తున్నారు. ఏడుపులతో నా వద్దకు తిరిగి రండు. ఎవరైనా సరే మన బంధువులైనా మన స్నేహితులైనా సంతోషంలో ఉన్న వాళ్ళు మనకు తోడుగా ఉంటారు. కానీ కష్ట సుఖంలో, మన బాధాకరం టైంలో, మనం ఏదన్నా డౌన్ ఫీల్ అయిన సమయంలో ఎవరు ఉండరు. కానీ దేవుడు పిలుస్తున్నాడు. ఆయన ఎంతో ప్రేమగా చెప్తున్నారు, నా వద్దకు రండి అని, ఏడుపులతో నా వద్దకు తిరిగి రండు అని. ఆయన అంత ప్రేమగా పిలిచినప్పుడు మనం వెళ్ళాలి కదా.
కావున ముందు చూసిన వాక్యం బట్టి మనం ఏంటంటే దేవునికి దగ్గరగా నివాసం చేయుట నిజమైన ఉపవాసం. దేవుని దగ్గరగా నివాసం, ధ్యానం, ప్రార్థనల ద్వారా మనలోని పాపం విడిచిపెట్టి హృదయ పరివర్తనతో తండ్రి చెంతకు చేరుట ద్వారా నిజమైన ఉపవాసము చేయవచ్చును. ఉపవాసం ఎందుకు చేయాలి అని కొందరు అనుకుంటారు. మనం చూసినట్లయితే నివేని ప్రజలు ఉపవాసం చేసి దేవుని ఉగ్రత నుండి రక్షించబడ్డారు. దావీదు మహారాజు ఉపవాసం చేసి పాపం మన్నింపు పొంది ఉన్నారు. ఎస్తేరు కూడా ఉపవాసం చేసి రాజు మన్నన పొందింది. తన జాతి జనులను రక్షించుకుంది. మోషే నలభై రోజుల ఉపవాసంతో దేవునితో సహవాసం చేసెను. అలాగే ఏలియా కూడా నలభై రోజుల ఉపవాస ప్రార్థనలో హోరేబు కొండ ప్రయాణం చేసెను. అదేవిధంగా మన యేసుప్రభు నలభై దినాలు ఉపవాసం చేసి సాతాను శోధనను జయించారు. ఇలా ఉపవాస ప్రార్థన ద్వారా ఆత్మీయ దీవెనలు ఎన్నో పొందవచ్చు. అంతేకాకుండా ఉపవాసం అనగా ఉ ఉపేక్షించుకొనుట, ప పరీక్షించుకొనుట, వ వాక్య పఠనము, ధ్యానం చేయుట, స సమర్పించుకొనుట, ము ముక్తిని పొందుట అని ఒక భక్తుడు తెలియజేశాడు. ఇదే విధంగా మళ్ళీ మనం ఒక ప్రశ్న వేసుకుంటే, పేరుకి మాత్రమే ఉపవాసం చేస్తున్నామా, దేవునికి ఇష్టమైన ఉపవాసం ఆచరిస్తున్నామా అని మనొక ఆలోచన మనకు మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అదేవిధంగా చివరగా చిన్ని ప్రార్థన చేసుకుందాం. మన ప్రియమైన ప్రభువా, మాలోని వేషధారణను తీసివేయము. మీకు అంగీకారమైన ఉపవాసం చేయుటకు కావలసిన ఆత్మశక్తిని ప్రసాదించు. వాక్య పఠనం ద్వారా ధ్యానం చేయుటకు మీ జ్ఞానం ప్రసాదించండి. మాలోని పాపములను ఒప్పుకొని విడిచిపెట్టుటకు కావలసిన ఆత్మశక్తిని ప్రసాదించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము. ఆమేన్.